Tollywood నటి Suhani Kumari ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆమెకు కాబోయే భర్త సవాయ్ సింగ్ ఆత్మహత్యకు పాల్పడ్డారు. జూబ్లీహిల్స్లోని ప్రశాసన్ నగర్లో వీరు నివాసం ఉంటున్న ఫ్లాట్లోనే ఫ్యాన్కు ఉరేసుకుని ప్రాణాలు తీసుకున్నారు. చనిపోయే ముందు తన ఆవేదనను వివరిస్తూ ఓ సెల్ఫీ వీడియోను రికార్డు చేయడం ఈ ఘటనలో కీలకంగా మారింది. రాజస్థాన్కు చెందిన Suhani Kumari సవాయ్ సింగ్లకు ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారడంతో పెద్దల అంగీకారంతో గత ఏడాది జులైలో వీరికి నిశ్చితార్థం జరిగింది. అప్పటి నుంచి ఇద్దరూ కలిసి ప్రశాసన్ నగర్లోని ఓ ఫ్లాట్లో అద్దెకుంటున్నారు. సెప్టెంబర్ 27 సాయంత్రం సోహాని ఇంటికి తిరిగి వచ్చేసరికి డైనింగ్ హాల్లో సవాయ్ సింగ్ సీలింగ్కు వేలాడుతూ కనిపించాడు. వెంటనే ఆమె పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. సవాయ్ ఫోన్ను పరిశీలించగా ఆత్మహత్యకు ముందు తీసుకున్న సెల్ఫీ వీడియో లభ్యమైంది. తాను చేసిన తప్పుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నాను అని ఆ వీడియోలో సవాయ్ చెప్పినట్లు తెలిసింది. అంతకంటే ముందు సవాయ్కు మరో యువతితో ప్రేమ వ్యవహారం ఉందని, ఆమెను మర్చిపోలేకపోవడంతో పాటు కొన్ని ఆర్థిక సమస్యల కారణంగానే అతను ఈ తీవ్ర నిర్ణయం తీసుకుని ఉంటాడని సోహాని పోలీసులకు వాంగ్మూలం ఇచ్చినట్లు సమాచారం. ఆమె ఇచ్చిన వివరాల ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. సవాయ్ మాజీ ప్రియురాల్ని కూడా విచారించి ఆత్మహత్యకు గల ఖచ్చితమైన కారణాలను తెలుసుకోవాలనే పనిలో ఉన్నారు.
ఎప్పుడైనా ఎక్కడైనా మీ చేతిలోనే వార్తా ప్రపంచం. మీ మొబైల్లో, మీ కంప్యూటర్లో, మీ టీవీలో Sakshi tv digital ప్రసారాల కోసం లాగిన్ అవ్వండి www.youtube.com/sakshitv. Subscribe Sakshi TV YouTube channel.